మనం గోరుచిక్కుడిని పచ్చిశనగపప్పుని రెండింటిని కూడా ఉడకబెడుతున్నాం కదా. ఈ ఉడకబెట్టడానికి కూడా నీళ్లు సరిపోయేంత నీళ్ళే వేసుకుని ఉడకబెట్టండి. ఎందుకంటే యూజ్ చేసే నీళ్ళు, అదే మనం ఉడకబెట్టిన నీళ్ళు పారిపోయకూడదు. దాంట్లో ఉన్న మినరల్స్ అన్నీ మనం కోల్పోతాము. అందువల్ల సరిపోయేంత నీళ్ళు పోసి దాన్ని ఉడకబెడుతున్నాను. ఇది ఉడికే లోపల పక్కన ఒక బాణలు తీసుకున్నాను. బాణల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ అవనిద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ కూరకు కావలసిన పోపు వస్తువులు రెడీ చేసుకుందాము. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర. ఇందులో మనం పచ్చిశనగపప్పు వేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ కూరలో వేసాం కదా ఉడకపెట్టడానికి. సో అంత టేస్టీగా ఉండదు రెండుసార్లు వేస్తే. సో నీ ఆయిల్ వేడయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఈ పోపు సామాన్లు కూడా వేసేసుకుందాము. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇందులో కొబ్బరి తురుము కూడా వేస్తాను. అందునే కొబ్బరిని కూడా తీసి తురుము చేసి ఉంచాను, మిక్సీ పట్టేసి ఉంచాను, పొడి చేసి ఉంచాను. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత మనం ఈ పోపులో ఈ ఉడకబెట్టినవి చిక్కుడుకాయలు ప్లస్ పచ్చిశనగపప్పు కూడా ఇందులో వేసేద్దాము. సో ఇది బాగా వెల్లుల్లిపాయలు బాగా బ్రౌనిష్ రావాలి. ఈ వెల్లుల్లిపాయలు బ్రౌనిష్ వచ్చిన తర్వాత మాత్రమే మనం పోపు సామాన్లు వేసుకుందాము. ఇప్పుడు మనం మినపగుళ్ళు, ఆవాలు అండ్ జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకుందాము. కొంచెం లైట్గా ఇంగు కూడా వేసుకుందాము. ఇంగు కూడా లైట్గా వేసుకోవచ్చు. ఇలాగ ఇంగు కూడా కొంచెం లైట్గా ఒక పించ్ వేసుకొని లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారా, ఇప్పుడు బాగా ఉడికిపోయాయి. నీళ్ళు కూడా ఏవీ లేవు. అంటే నీళ్ళు మనం సరిపడేంత వేసుకున్నాం కాబట్టి ఆ నీళ్ళు ఉడకడానికి సరిపోయాయి. సో ఇప్పుడు పోపు కూడా లైట్ బ్రౌనిష్ వచ్చేసింది కదా, బాగా వేగింది కదా. ఈ పోపు వేగిన తర్వాత మనం ఈ ఉడకపెట్టిన పచ్చిశనగపప్పు ప్లస్ గోరుచిక్కుడు కూడా ఇందులో వేసేద్దాము. చూసారా, నీళ్ళు అసలు మిగలలేదు. ఇలానే వేసుకోండి, సరిపడంత నీరే వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ నీళ్ళు వేసేసి ఆ నీళ్ళు పారిపోయడం మాత్రం చెయ్యొద్దు. సో ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత సాల్ట్, పసుపు, కారం వేసుకుందాము.
ఇప్పుడు మనం పసుపు, ఒక చిటికెడు పసుపు, నెక్స్ట్ సరిపోయేంత కారం, నెక్స్ట్ సరిపడేంత సాల్ట్, ఈ మూడు కూడా వేసేసుకొని బాగా కలిపేద్దాం. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వాడలేదు కదా ఇంకా కూరలోకి, అందువల్ల ఎండు కారం ఎక్కువే పడుతుంది. ఈ మూడు వేసి బాగా కలిపిన తర్వాత ఇంకొంచెం సేపు ఉడికిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న, అదే మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో కొంచెం సేపు మగ్గనిద్దాము. చూసారా, బాగా ఉడుకుతుంది కదా. బాగా మగ్గుతున్నప్పుడు మనం ఆల్రెడీ కొబ్బరి కోరించుకున్నాం కదా, దాన్ని కూడా తీసి ఈ కూరలో యాడ్ చేసేసుకుందాం. దీంతో కూడా కాసేపు మగ్గనిద్దాం, ఎందుకంటే కొబ్బరి పచ్చి కొబ్బరి స్మెల్ రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి కూడా ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది. సో కొబ్బరిని కూడా కాసేపు ఒక 10 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఎక్కడ మాడదు, మాడకుండా మనం సిమ్లోనే ఉంచుకోవాలి. కర్రీ చేసినంతసేపు ఏ కూర అయినా సిమ్లో పెట్టుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. చూసారా, కొబ్బరి కూడా మొత్తం కలిపేసాం కదా. బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ ఇలానే మనం కలిపెడుతూ ఉంటే మంచి గోరు చిక్కుడు కొబ్బరికాయ కర్రీ రెడీ అయిపోతుంది. అయితే ఇక్కడ నేను మీకు ఇంకొక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి కర్రీస్ అంటే వంకాయ కొబ్బరి, లేకపోతే దొండకాయ కొబ్బరి, చిక్కుడుకాయ కొబ్బరి ఇలాంటివి చేసేటప్పుడు కొబ్బరికాయ సెలెక్ట్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది బాగా లేతదైనా కూర బాగుండదు, అలానే బాగా ముదురుదైనా కూర బాగుండదు. సో కొబ్బరికాయ మరీ ముదురుది కాకుండా లేతది కాకుండా ఉన్న కొబ్బరికాయని మాత్రమే చూసుకోండి. అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. మన కాయ చూస్తే తెలిసిపోతుంది. అలాగా చూసి సెలెక్ట్ చేసుకొని మాత్రమే కూరలో వాడండి. అప్పుడే కూరకి ఇంకా టేస్ట్ వస్తుంది. సో ఇలా మాడకుండా కాసేపు మనం తిప్పితే ఈ పచ్చి కొబ్బరి కూడా ఈ కూరతో పాటు మగ్గి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా ఉందండి ఈ కూర? మీకు నచ్చిందా? మీరు కూడా ఇలానే చేస్తారా? అయితే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me subscription నాకు చాలా ఇంపార్టెంట్, అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు important. So please watch my channel.